ఓం శ్రీ కృష్ణాయ నమః. కృష్ణ శతకంలోని ముప్పై ఎనిమిదవ పద్యం. అందరు సురలును ధనుజులు పొందుగా క్షీరాబ్ది దరువ పొలుపున నీవానందముగా కూర్మరూపున మందరగిరి ఎత్తితౌరా మాధవా కృష్ణ. అందరు సురలును ధనుజులు పొందుగా క్షీరాబ్ది దరువ పొలుపున నీవానందముగా కూర్మరూపున మందరగిరి ఎత్తితౌర మాధవ కృష్ణ. కృష్ణ, దేవాసురులు మందరగిరిని కవ్వముగా చేసి పాలసముద్రమును చిలికినప్పుడు గిరి కృంగిపోతుండగా నీవు కూర్మరూపుడువై గిరినెత్తి వారిని బ్రోచితివి గదా, మమ్ము దయచూడుమయ్యా కృష్ణ. అంటే ఈ పద్యంలో విష్ణు భగవానుని యొక్క కూర్మావతారం యొక్క వైశిష్ట్యాన్ని గురించి, క్షీరసముద్రాన్ని మదించేటప్పుడు దేవతలు అసురులు కలిసి క్షీరసాగర మదనంలో మందరగిరి పర్వతం కృంగిపోతూ ఉంటే విష్ణువు కూర్మావతారంతో మందరగిరిని పైకి నెత్తి ఆ క్షీరసాగర మదనాన్ని చెరిపేటట్లు చూశారు అని కూర్మావతారం యొక్క వైశిష్ట్యాన్ని ఈ ముప్పై ఎనిమిదవ పద్యంలో నరసప్ప కవి గారు కృష్ణ శతకంలో తెలియజేశారు.